హాయ్ అండి, welcome back to our channel Chandra foods అండి. ఈ లంబోదరుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన లడ్డు తయారు చేసి చూపిస్తున్న ప్రాసెస్ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లడ్డూకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తానండి. ఇంట్లోనే పట్టించుకున్న శనగపిండి హాఫ్ కిలో అండి. హాఫ్ కిలో షుగర్ తీసుకున్నాను. కాజు, కిస్మిస్, బౌల్ అంతా గీ తీసుకున్నాను. ఇలాచి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన లడ్డు చేస్తున్నానండి. ఈరోజు వినాయకుడికి నేను నైవేద్యం తీసుకెళ్తున్నాను లడ్డూని. దానికోసమని శనగపిండి తీసుకున్నానండి. హాఫ్ కిలో శనగపిండి, బేకింగ్ సోడా వేస్తున్నానండి. తినే సోడా అని కూడా అంటారు దీన్ని. వేసుకొని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా స్మూత్గా అయినంత వరకు కలుపుకోవాలి. పిండి ఎక్కడ లేకున్నా పూస బాగా వస్తుందండి. ఎంత మంచిగా కలిపితే అంత. స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇలాచి వేడి చేసుకుంటాను. ఇలాచి వేడయ్యాక గ్రైండ్ చేసుకుంటే పౌడర్ అయిపోతుందండి. ఇలాచి వేడైపోయి ఇలాచిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చల్లారాక పౌడర్ చేసుకోవాలి. గీ వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ ఉంటుంది గీ వేసుకొని కాజు కిస్మిస్ వేయించుకుంటాను. ముందుగా కాజు వేసుకున్నాను. కాజు వేయించుకున్నానండి. ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించుకున్న కాజుని వేయించుకుంటున్నాను. కిస్మిస్ కూడా వేయిపోయి తీసుకుంటున్నాను బౌల్లోకి వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడయిందండి. ఆయిల్ వేడయ్యాక లడ్డూకి పోసుకోసమని నేను ఈ విధంగా వేసుకుంటున్నాను.
లైటు బ్రౌనిష్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. లడ్డు పూస ఈ విధంగా వేగితే సరిపోద్దండి. ఈ విధంగా పాకం కోసమని ప్యాన్ పెట్టుకున్నానండి. నేను హాఫ్ కిలో షుగర్ని ప్యాన్లో వేసుకుంటున్నాను పాకం తీసుకోవడానికి. తీగ పాకం వచ్చినంత వరకు తీసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి పాకం కోసమని. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి లడ్డూకి. వినాయకుడి నైవేద్యానికి లడ్డు చేస్తున్నాను కాబట్టి చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు కరిగించుకోవాలి. లైట్ తీగ పాకం రావాలండి షుగరు. నేను ఇలాచీలు వేడి చేసుకోవడం చూపించాను కదండి. చల్లారాక ఇలాచీని గ్రైండ్ చేసుకొని ఉంచుకొని 2 స్పూన్స్ పాకంలో గ్రైండ్ చేసిన ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది లడ్డు. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. లైట్ తీగ పాకం వచ్చాక మనం వేయించుకున్న లడ్డు పూసని పాకంలో వేసుకోవాలి. వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేయించుకున్న కాజు కిస్మిస్ని కూడా వేసుకోవాలండి. 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి.
అయిపోయిందండి, లడ్డు తయారైపోయింది. మనం లడ్డు చుట్టుకోవాలి చల్లారాక. లైట్గా హీట్గా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. బాగా దీన్ని మ్యాష్ చేసుకుంటూ ఒత్తుకుంటూ చుట్టుకోవాలి. అలా అయితేనే లడ్డు గట్టిగా మంచిగా వస్తుందండి. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన లడ్డు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా ఫ్రెండ్స్. నా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్.